Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక తక్కువ బడ్జెట్లో ఒక రీసేల్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఇప్పుడు మీకు కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 133 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే మనకి 30 బై 40 సైజ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, 30 బై 40 సైజు, 133 గజాలు west facing plot. Plot rate చూసుకుంటే మనకి కేవలం 7,50,000 మాత్రమే ప్లాట్ అండి. ఇది ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మీకు 33 ఫీట్ రోడ్ అండి. ఇది ఈ వెంచర్లో మొత్తం కూడా అన్ని 40 feet road and 33 feet roads ఉంటాయి. ఈ ప్లాట్కి పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. ఇది Shadnagarకి జస్ట్ 6.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది జీపీ లేఅవుట్. సో కస్టమర్ డబ్బులు అవసరం ఉండి ప్లాట్ అమ్ముతున్నారు. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. 7,50,000 మాత్రమే, 133 గజాలు. అది కూడా షాద్నగర్ సిటీ కింద దగ్గరలో ఉంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. సో మార్కెట్ రేట్ కంటే మీకు చాలా తక్కువలోనే ప్రాపర్టీ వస్తుంది. ప్రాపర్టీ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ క్లీన్ చేపించి పెట్టేసాం మేము ప్రాపర్టీ. 30 బై 40 సైజులో మంచి సైజ్ అండి. ఆల్రెడీ ఇదే వెంచర్లో మనకి ముందు సైడ్ వీకెండ్ హోమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు వీకెండ్స్లో. ఈ వెంచర్కి పక్కనే మనకి హెరిటేజ్ వ్యాలీ ఇండియన్ స్కూల్ కూడా ఉంది. మీకు అక్కడ కనిపిస్తున్న స్కూల్ వచ్చేసి హెరిటేజ్ వ్యాలీ ఇండియన్ స్కూల్. ఇది మొత్తం 277 ఎకరాల layout, GP layout. DTCP norms ప్రకారం ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయి అలాంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి దీంట్లో. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. మెయింటెనెన్స్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఫ్యూచర్ సేఫ్టీ సెక్యూరిటీ గురించి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంత సేఫ్గా ఉంటుంది. డాక్యుమెంట్ కూడా అంత క్లియర్ టైటిల్ ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఒకవేళ మీకు తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలనుకుంటే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.